మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV Siddipet. ఈ రోజు మనం siddipet జిల్లా కేంద్రంలో స్థానికంగా ఉన్నటువంటి శ్రీ రామరాజు రావి చెట్టు హనుమాన్ దేవాలయంలో ఉన్నాం. సుమారు 400 నుండి 500 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ దేవాలయానికి ఎన్నో మహిమలున్నాయి. హనుమాన్ దీక్షా సమయంలో వేలాది మంది భక్తులతో కోలాహలంగా హనుమాన్ మహాభక్తజనులు అందరూ కలిసి ఇక్కడ భజనలు నిర్వహిస్తూ అత్యంత రద్దీగా ఉంటుంది. ఇందుకు సంబంధించినటువంటి ఈ ఆలయానికి సంబంధించినటువంటి పూర్తి విశిష్టతలు, ప్రత్యేకతలు ఈ రోజు తెలుసుకుందాం రండి.
ప్రియ భగవద్ బంధువులారా, శ్రీ రామరాజు రావి చెట్టు హనుమాన్ దేవాలయం siddipet పట్టణములోనే మొట్టమొదటి దేవాలయం. ఈ దేవాలయం సుమారుగా 400-500 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి ప్రాచీన దేవాలయం. ఈ దేవాలయ మంటపంలోనే రావి చెట్టు సుమారుగా ఒక 400 సంవత్సరాల రావి చెట్టు ఆలయ మంటపంలో ఉండడం వల్ల ఈ దేవాలయానికి రావి చెట్టు హనుమాన్ దేవాలయం అని అంటారు. ఈ దేవాలయంలో స్వామివారి నిత్యము కూడా ఎంతో మంది భక్తులు విచ్చేసి, వందల మంది వేల మంది భక్తులు విచ్చేసి స్వామివారిని సేవించుకుంటూ ఉంటారు. చాలా విశేషంగా శ్రీరామనవమి నుంచి మొదలుకొని హనుమాన్ జయంతి వరకు 41 రోజుల మండల దీక్షగా స్వామివారిని ఒక మాలధారణ చేస్తారు, హనుమాన్ దీక్షను స్వీకరిస్తారు. 46 రోజులుగా హనుమాన్ దీక్షను స్వీకరించినటువంటి స్వాములకు అన్నదానం కార్యక్రమం చేసేటటువంటి మొట్టమొదట ఏకైక దేవాలయం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏకైక దేవాలయం శ్రీ రావిచెట్టు హనుమాన్ దేవాలయం. ఈ దేవాలయంలో భక్తులు ఎంతో మంది విచ్చేసి అనారోగ్యంతో ఉన్నటువంటి వారు కానీ, వివాహము కానటువంటి వారు కానీ, లేదా సంతానము కానటువంటి వారు, అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వారు, లేదా ఏదైనా ఇతర గ్రహ దోషాలతో బాధపడుతున్నటువంటి భక్తులు స్వామివారి దగ్గరికి వచ్చి 41 రోజులు 41 ప్రదక్షిణలు చేసినట్టయితే వారి యొక్క కోరికలు, ఆరోగ్యము, సంతానము, వివాహం అన్ని కూడా స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల నిర్విఘ్నంగా శీఘ్రముగా జరుగుతూ ఉంటాయి. మన siddipet పట్టణంలో ఉన్నటువంటి కోబటి చెరువులో తెప్పోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. ఆంజనేయ స్వామి వారి యొక్క తెప్పోత్సవం. పక్కనే పరిసర ప్రాంతాల్లో శ్రీ రామరాజు హనుమాన్ గోశాలగా ఏర్పాటు చేసుకున్నాం. ప్రతి ఒక్కరు కూడా ప్రతినిత్యం ఇక్కడికి వచ్చి ఆలయంలో ఆంజనేయ స్వామి వారి దర్శనం చేసుకొని, గోమాత దర్శనం చేసుకొని, గోసేవ చేసుకొని వారి ఇంటికి వెళ్లి వారి వారి యొక్క దినచర్యను ప్రారంభిస్తూ ఉంటారు. ఇక్కడ ఈ సమయంలో హనుమాన్ జయంతి నాడు ఈ సంవత్సరం, ఈ క్రోధినామ సంవత్సరం వైశాఖ బహుళ దశమి జూన్ 1వ తారీఖున వస్తుంది.
ఆ రోజున కూడా విశేషంగా చాలా మంది భక్తులు విచ్చేస్తారు, స్వామివారిని సేవించుకుంటారు. ఆ రోజున మాలా విరమణ కార్యక్రమాన్ని ఇక్కడ జరుపుకుంటూ ఉంటారు. శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణము జరిగేటటువంటి ప్రతి పునర్వసు నక్షత్రానికి ప్రతి మాసము కళ్యాణము జరిగేటటువంటి ఏకైక ప్రదేశం శ్రీ రావి చెట్టు హనుమాన్ దేవాలయం.
ఇక్కడ ఈ రావి చెట్టు హనుమాన్ అనేది వెనకటి నుంచే ఒక ప్రత్యేకమైన ప్రతిష్ట. మేము గత 15 సంవత్సరాల క్రితం నుండే 41 రోజు కానీ, 101 రోజు, 108 రోజులు కానీ, 21 రోజు కానీ, 11 రోజులు కానీ ఆ స్వామివారికి ఒక్క పొద్దు వండుకుంటూ ఒక్క పూట భోజనం చేసి మనం కోరుకున్న కోరికలు కానీ, మనం ఏదైనా చదువులో కానీ భవిష్యత్తులో ముంగటి పోవడానికి ఆ స్వామివారు మనకు ముందంజలో ఉంటాడు. ఆ స్వామిని మనము తలిస్తే ఆ స్వామి మనకు కొండంత బలాన్ని ఇస్తాడు. ఇప్పుడు ఎవరైనా సరే 21 రోజు పొద్దున లేచి 5 గంటలు లేచి మన ఆంజనేయ స్వామికి తలస్నానం మొత్తం చేసి మన పూజ చేసుకొని ఒక 21 ప్రదక్షిణలు చేసి ఒక 4 సార్లు 5 సార్లు జపమాలను శ్రీరామ దూతాయ నమః అనుకుంటూ జపిస్తూ పొద్దున సాయంత్రము 2 పూటలు పూజలు చేసి తర్వాత పొద్దున ఒక పూజ చేసుకుంటూ పాలు తీసుకొని పండ్లు పాలతోటి తీసుకున్న తర్వాత మధ్యాహ్నం 2 గంటల తర్వాత భిక్షా సమయంలో ఒక్క పూటనే భోజనం చేసుకుంటూ ఆ స్వామి సన్నిధిలోనే ఈ 11 రోజులు 21 రోజు ఆ స్వామిని తలుచుకుంటే మేము ముందుకు సాగుతున్నాము. ఈ హనుమాను ఒక ప్రతిష్ట ఏంటంటే చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ స్వామిని కొలిచిన వారికి అందరికీ కోరుకున్న కోరికలు తీర్చే ఈ రావి చెట్టు హనుమానులకి జై శ్రీరామ్.
మన siddipet పట్టణంలో రావి చెట్టు రామరాజు హనుమాన్ ఆలయ ఆవరణలో 2002లో ప్రారంభమైన ఈ కులమత భేదాలకు అతీతంగా భిక్ష జరుగుతూ ఉంది. వివిధ ప్రాంతాల నుండి విచ్చేస్తున్న భక్తులందరికీ మా రామరాజు రావి చెట్టు ట్రస్ట్ ద్వారా ఇప్పుడు అందిస్తా ఉన్నాం. ట్రస్ట్ ఏర్పడి ఇప్పుడు దాదాపు రోజుకు 2000 మంది భోంచేస్తా ఉన్నారు. భిక్షా కార్యక్రమం చేపడతా ఉన్నాం. మన siddipet పట్టణంలో కొలిచిన రీతిగా ఎవరు ఏ పిల్లలైనా పెళ్లిలైనా ఏ కొలిసినా ఇక్కడ రావిచెట్టు హనుమాన్ అందరికీ మనకు మూల విరాట్గా ప్రసిద్ధి చెందాడు. ఆ భగవంతుని కృప అందరి మీద ఉండాలని ఆకాంక్షిస్తూ జై హనుమాన్.
రావిచెట్టు రామరాజు హనుమాన్ దేవాలయంలో ఎన్నో సంవత్సరాలుగా మాలాధారణ భిక్ష సంపోక్షణ జరుగుతుంది. ఇక్కడ ఆంజనేయ స్వామి అంటే కొలిచిన వారికి కొంగు బంగారమై నిలిచే విధంగా అందరికీ అన్ని కోరికలు తీరుస్తూ ప్రతి సంవత్సరం ఇంతింతై వటుడింతై అన్నట్టుగా కొన్ని వేల మంది స్వామికి మాల వేయడం, భిక్షలు అందించడం జరుగుతుంది. అందరికీ ఎంత కొంగు బంగారమైనట్టు మనం ఎన్ని కోరికలు కోరుకున్నా తీరుస్తూ ప్రతి ఒక్కరికి మేము అనుభవపూర్వకంగా చెప్తున్నాము. నేను 2000 సంవత్సరం నుంచి మాల వేస్తున్నాను. ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం కూడా అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది. మాకు ఎలాంటి ఆటంకాలు చేయకుండా నిర్విరామంగా మేము ఎక్కడికి పోయినా మాకు సక్సెస్ జరుగుతుంది. అన్నిటికీ ఆంజనేయ స్వామి అనుగ్రహమే కారణమని మేము భావిస్తున్నాము. జై హనుమాన్, జై శ్రీరామ్.
అతి పురాతనమైన ఈ రామరాజు రావి చెట్టు హనుమాన్ దేవాలయాన్ని ఎన్ని ఏళ్ల కింద నిర్మించారో ఎవరికి తెలియదు. కానీ ఆ రాయి చెట్టును చూస్తే కొన్ని వందల సంవత్సరాల కింద నుంచి ఉందని అర్థమవుతుంది. ప్రతి స్వామి 400-500 సంవత్సరాల నుంచి శనివారము మరియు మంగళవారము రాత్రి 7 గంటల నుంచి 8 గంటల నుంచి భజన ప్రారంభమై గంట గంటన్నర భజన జరుగుతుంది. మరియు హనుమాన్ దీక్ష ప్రారంభమైనప్పటి నుంచి పొద్దున అభిషేకము, చందన పూజ మరియు తమలపాకుల అర్చన, స్వామివారికి ఆరగింపు, భజన కార్యక్రమం జరిగి దాని తర్వాత హవనము జరుగుతుంది. రోజు స్వాములు కొన్ని వేల మంది విచ్చేసి అన్నప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి కృపకు, ఆంజనేయ స్వామివారి దయకు పాత్రులై జై బోలో వీరాంజనేయ భగవానికి జై.
400 ఏళ్ల చరిత్ర గల రామరాజు రావిచెట్టు హనుమాన్ల గుడి మా వార్డులో ఉండడం ముందుగా మాకు చాలా సంతోషకరం, మేము అదృష్టంగా భావిస్తున్నాము. మరియు స్వామివారికి నిత్యం సేవలు మా అయ్యగారు కృష్ణమాచారి అయ్యగారు ఆధ్వర్యంలో అటు స్వామివారికి సేవలు, మాలాంటి హనుమాన్ భక్తులకు ప్రతి ఏటా గత 19 సంవత్సరాలుగా నిరంబరంగా ఎంతమంది స్వాములు వచ్చినా ప్రతి ఏడాది 1200 స్వాములు కానీ 1300 స్వాములు కానీ ఎంతమంది వస్తే అంతమందికి వాళ్ళ నేతృత్వంలో భిక్ష చేసుకోవడం కూడా మాకు చాలా సంతోషం. ఈ స్వామి రాయి చెట్టు రామరాజు హనుమాన్ స్వామిని కొలిస్తే ఎలాంటి బాధ కానీ ఎలాంటి కోరిక ఉన్నా కానీ నెరవేర్చే స్వామి మన రావి చెట్టు రామరాజు హనుమాన్ స్వామి.
చూసారుగా, అత్యంత మహిమలు కలిగినటువంటి శ్రీ రామరాజు రావి చెట్టు హనుమాన్ దేవాలయం. సో నిత్యం వేలాది మంది భక్తుల కోలాహలంతో, నిత్యాన్నదానాలతో, గోశాలలో గోసేవతో నిత్యం రద్దీగా ఉండే ఈ ఆలయానికి మీరు కూడా తప్పకుండా విచ్చేసి ఈ స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరుకుంటున్నాం. Thank you.